అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలామంది రైతులు నిన్నట్టుండి ఫోన్ చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు. నైట్ 2 గంటలకు 3 గంటలకు కూడా ఫోన్ చేస్తారు. రైతు భరోసా జనవరి ఏ రోజు ఇస్తారు, మరి జనవరి నెలలో వస్తాయని చెప్తున్నావు, కరెక్ట్ ఏ డేట్కి ఇస్తారు, ఎప్పుడు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది, ఎన్ని ఎకరాలకు ఇచ్చే అవకాశం ఉంది, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా చెప్తున్నావు. అసలు ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి కొంత డీటెయిల్స్ కావాలి, పూర్తి స్థాయిలో డీటెయిల్స్ కావాలి. ఎన్ని వేల కోట్ల రూపాయలు Congress ప్రభుత్వం రైతు భరోసా ఇస్తున్నారు, ఎంతమంది రైతులకు ఇస్తున్నారు, అసలు ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తున్నారు అనేది ఒక డేటా మాకు కావాలని చెప్పి చాలామంది రైతులు అడిగినారు. ఇక నేను 2024-25కు సంబంధించినటువంటి డేటా తీసుకొచ్చిన. అంటే రైతు భరోసా అప్పుడు ఇచ్చారు కదా, పోయిన పంటకు రైతు భరోసా ఇచ్చారు కదా జనవరి ఫిబ్రవరిలో. అప్పుడు ఎంతమంది రైతులకు రైతు భరోసా ఇచ్చిరు, ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిరు, ఎన్ని కోట్ల రూపాయలు రైతు భరోసా ఇచ్చిరు అనేటటువంటి ఒక డేటాను తీసుకొచ్చిన. సేమ్ అదే డేటా ప్రకారం ఇప్పుడు కూడా రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఉన్నది. మరి రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, రైతు భరోసా ఏ రోజు పర్ఫెక్ట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు Congress అంటే, Congress మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. రైతు భరోసా అందరికీ ఇవ్వబోతున్నాం, 10 ఎకరాలు 15 ఎకరాలు అనేది లిమిట్ లేదట, అందరికి ఇస్తారట, కానీ సాగు చేసేటటువంటి పంటకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నటువంటి మాటలు. అంటే 100 ఎకరాలు ఉంటే 100 ఎకరాలకు కూడా వస్తుందట, కటాఫ్స్లు ఇవ్వట, కానీ పంట పండించేటటువంటి పంటకు మాత్రమే రైతు భరోసా ఇస్తాం. ఒక వ్యక్తికి 10 ఎకరాలు ఉంటే ఆ 10 ఎకరాల భూమిలో దాదాపు 5 ఎకరాలే సాగు చేసి 5 ఎకరాలు అట్నే బీడు ఉంచితే ఆ బీడు ఉన్నటువంటి భూమికి రైతు భరోసా ఇయ్యరట. మరి ఎట్లా వెరిఫై చేస్తారు? ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నది, దాంట్లో 5 ఎకరాలే సాగు చేస్తున్న 5 ఎకరాలు బీడు ఉన్నది అని చెప్పి ఎట్లా తెలుస్తుంది ప్రభుత్వానికి? అంటే శాటిలైట్ సర్వే చేస్తున్నారు, జర్మన్ శాటిలైట్ సర్వే. ఆ శాటిలైట్ సర్వే ఆల్రెడీ స్టార్ట్ చేసారు. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్న మాట ఏంది, శాటిలైట్ సర్వే ఇప్పటికిప్పుడు మొత్తం Telangana అంతా చేయడం కుదరదు, కాబట్టి అగ్రికల్చర్ ఆఫీసర్లను పంపుతున్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్లను పంపి విలేజ్లో ఒక సర్వే నిర్వహిస్తున్నారు. ఆ సర్వేకి దాదాపు ఒక 10 డేస్ పడుతుందట. ఆ 10 డేస్ సర్వే అయిపోయిన వెంటనే రైతు భరోసా రైతుల అకౌంట్లలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వేయడానికి రెడీగా ఉన్నారట. ఈ సర్వే కోసం ఆల్రెడీ అగ్రికల్చర్ అధికారులు వస్తూ ఉన్నారు మీ దగ్గరికి. అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి మీ దగ్గర డీటెయిల్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు ఉన్నది, ఎక్కడెక్కడ ఉన్నది, ఏం పంట వేసినావు, ఎండాకాలం పంట ఏంది, వానాకాలం పంట ఏంది, ఆ భూమి మెట్ట భూమా, లేకపోతే ఆ భూమి ఎర్రమన్నా, లేకపోతే ఆ భూమి రాగడి మట్ట, ఏం మట్ట అనేది మొత్తం డీటెయిల్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు పహానీ ఓపెన్ చేసిన పహానీలో కూడా వస్తుంది. పహానీలో అది ఏం భూమి, ఏం కథ, దానికి ల్యాండ్ రేట్ ఎంత, సర్వే నెంబర్ ఏంది, ఎన్ని ఎకరాలు, ఏం కథ అనేది డీటెయిల్స్ వస్తాయి. కానీ అది సాగు చేస్తున్న భూమా కాదా అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్కే ఉంటుంది. ఇప్పుడు చాలామందికి పట్టపాస్ పుస్తకం ఉంటుంది భూమికి, కానీ కొన్ని సాగు చేసేటివి ఉంటాయి, కొన్ని సాగు చేయనివి కూడా ఉంటాయి. కాబట్టి ఆ భూములు అసలు సాగు చేస్తున్నా లేదా, దాంట్లో పంట పండిస్తున్నా లేదా, అసలు ఆ భూములు ఎట్లున్నాయి? బీడున్నటువంటి భూములకు రైతు భరోసా ఇవ్వడానికి రెడీ లేరు. అప్పట్లో kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు, పెట్రోల్ బంకులకు అన్నిటికి వచ్చినాయి, ఫంక్షన్ హాళ్లకు అన్నిటికి వచ్చినాయి. ఏది పట్టా పాస్ పుస్తకం ఉందంటే రైతు భరోసా ఇచ్చారు. ఇప్పుడు అట్లా కాదు, Congress ప్రభుత్వం చాలా కట్ ఆఫ్స్ చేసారు. 2-3 కట్ ఆఫ్స్ కాదు, కొన్ని లక్షల ఎకరాల కట్ ఆఫ్ చేసారు, లక్షల మందికి కట్ ఆఫ్ చేసారు. దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం వీడియోలో డెప్త్గా మాట్లాడుకుందాం. మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోని మీ ఊరు వాట్సాప్ గ్రూప్లలో బాగా వైరల్ చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది అసలు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు ఏందనేది వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. చాలామంది నాకు ఫోన్లు చేస్తారు, ఫోన్లు చేసేటటువంటి వాళ్ళందరికీ ఫోన్లు లేపి చెప్పలేం కదా, వందల ఫోన్లు పొద్దునుండి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టినా, ఎందుకంటే అన్ని ఫోన్లు వస్తున్నాయి. కాబట్టి ఓపెన్గా వీడియోలో చెప్తున్నా ఏం జరగబోతుంది, ఎప్పుడు ఇస్తారు రైతు భరోసా అనేది. రైతు భరోసా Congress ప్రభుత్వం జనవరి 14వ తారీఖు ఇవ్వడానికి రెడీగా ఉన్నారట. ఎందుకంటే సంక్రాంతి పండుగ రోజు జనవరి 14, 13వ తారీఖు రైతు భరోసా రాబోతా ఉన్నది. 3 రోజులు రైతు భరోసా ఇస్తారు. ఏది సేమ్ గతంలో ఏదైతే term 1, term 2, term 3, first term, second term, third term అట్లా ఇచ్చారు కదా, ఏది మొదటి విడత, రెండో విడత, మూడో విడత లెక్కన ఇప్పుడు కూడా సేమ్ 3 విడతలు ఇస్తారట రైతు భరోసా. ఆ 3 విడతలు కూడా 3 రోజులు కాన్స్టెంట్ పడతాయి. ఒకవేళ ఆదివారం వస్తే ఆదివారం రాకపోవచ్చు, ఆదివారం తర్వాత రావచ్చు మండే రోజు, ఎందుకంటే ఆదివారం బ్యాంకులు బంద్ కాబట్టి. కానీ మ్యాక్సిమం రైతు భరోసా 3 రోజులు వరుసగా రాబోతున్నాయి. ఇప్పుడు సంక్రాంతి పండుగ నాకు తెలిసి 14వ తారీఖు నైడన్నా, 14వ తారీఖే కదా, 14వ తారీఖు సంక్రాంతి పండుగ కాబట్టి 13, 14, 15 ఈ 3 రోజులు ఇవ్వచ్చు. ఈ 13, 14, 15లో ఆదివారం కనుక వస్తే ఆదివారం తీసేసి సోమవారం రావచ్చు. కాబట్టి పండుగ పూట రైతు భరోసా ఇవ్వనీకి రెడీగా ఉన్నారు. ఇప్పుడు 1వ తారీఖు నుండి దాదాపు 12వ తారీఖు వరకు సర్వే చేస్తూ ఉన్నారు. శాటిలైట్ సర్వేలు కొన్ని చోట్ల, తర్వాత ఏవోలు వచ్చి సర్వే చేస్తారు, అగ్రికల్చర్ అధికారులు వచ్చి వాళ్ళంతా సర్వే చేసిన తర్వాత రిపోర్ట్ని పంపిస్తారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి పంపిస్తారు. తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా చూసిన తర్వాత వెరిఫికేషన్ అయిపోయినాక, కలెక్టర్లు వెరిఫికేషన్ చేసినాక, అప్పుడు వ్యవసాయ శాఖ వెరిఫికేషన్ కంప్లీట్ అయినాక మీ అకౌంట్లో డబ్బులు పడతాయట. ఇదంతా కూడా ఒక ప్రాసెస్ ప్రకారం ముందుకు పోతున్నారు. అంటే ఒక సిస్టమేటిక్గా ముందుకు తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఉన్నది. మరి ఈ రైతు భరోసా ఎప్పుడు చాలా క్లియర్గా చెప్పిన 12వ తారీఖు, 13వ తారీఖు, 14వ తారీఖు మ్యాక్సిమం, లేదా 12 తీసేస్తే 13, 14, 15 ఈ 3 రోజులు రైతు భరోసా 3 దఫాలుగా. 13వ తారీఖు దాదాపు 5 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వచ్చు, 14వ తారీఖు 10 ఎకరాలకు, 15వ తారీఖు 10 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకు రైతు భరోసా ఇవ్వచ్చు. దీంట్లో నాకున్నటువంటి సమాచారం నేను కొంతమందితో నిపుణులతో మాట్లాడినప్పుడు, కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి లీడర్లతో, వాళ్ళతో వీళ్ళతో Congress పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్లతో డిస్కస్ చేసినప్పుడు కూడా వాళ్ళు చెప్తుంది ఏంటంటే అందరికి ఇవ్వకపోవచ్చు, మాక్సిమం 10 ఎకరాలే అని మేము అనుకుంటున్నామని చెప్పి కొంతమంది లీడర్లు చెప్పినటువంటి మాట. లేదు లేదు అందరికి ఇస్తారు, 100 ఎకరాలు ఉన్నా 100 ఎకరాలకు వస్తాయి, కానీ సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే వస్తాయి అనేది కొంతమంది చెప్తున్నటువంటి వర్షన్. సో నా అంచనా ప్రకారం అయితే 10 ఎకరాల లోపే ఉండొచ్చు.
కానీ వాళ్ళ వర్షన్ మాత్రం అందరికి వస్తాయని చెప్తున్నారు. సరే, అందరికి వస్తే సంతోషమే కదా. పంట పండించేటటువంటి అందరికీ వస్తుందంటే మనందరం సంతోషపడతాం కదా. ఎందుకంటే అందరు కష్టపడి పంట పండిస్తున్నారు, అందరికీ ప్రభుత్వం కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో ఖచ్చితంగా రైతు భరోసా అందరికీ వస్తుందంటే అందరు హ్యాపీ కదా. 10 ఎకరాలు 20 ఎకరాలు కట్ ఆఫ్ కాకుండా మన వర్షన్ ఏంది, 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఆసామి భూసామి, 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతు పాపం పేద రైతు, సన్నకారు రైతు, చిన్నకారు రైతు అని పిలుస్తాం మనం. 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళని. 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కొంచెం పెద్ద రైతే, కొంత స్థిరపడినటువంటి వ్యక్తి అన్నట్టే, మిడిల్ క్లాస్ అన్నట్టే. కానీ వీళ్ళు బిలో మిడిల్ క్లాస్, 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు, చాలా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్లకు ఇంకా ఇస్తే బాగుంటుంది అనేది ఒక వర్షన్, అంటే 10 ఎకరాలు లోపు ఇస్తేనే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. సరే, అది ఏమవుతుంది అనేది సెకండరీ. సో 14వ తారీఖు అట్లా సంక్రాంతి పండుగ రోజు రైతు భరోసా ఇయ్యనీకి Congress ప్రభుత్వం రెడీగా ఉన్నారట. ఇక మొదటి విడత, రెండో విడత, మూడో విడత 3 రోజులలోనే కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దాదాపు రైతు భరోసా కోసం రేవంత్ అన్న 10,000 కోట్ల రూపాయలు రేవంత్ అన్న తీసుకొచ్చిండట. 10,000 కోట్ల రూపాయలు మరి అప్పు చేసిండా, ఎడికెళ్ళి పట్టుకొచ్చిండో కానీ 10,000 కోట్ల రూపాయలు కేవలం రైతు భరోసా కోసం రేవంత్ అన్న రెడీ చేసి పెట్టిండట. ఇక అవి సంక్రాంతి రోజు మీకు రాబోతా ఉన్నాయి. ఇక ఓల్డ్ అంటే పాతలో రైతు భరోసా ఎంతమందికి రాబోతుంది అంటే, పోయినసారి రైతు భరోసా జనవరి 2025లో రైతు భరోసా ఎట్లా ఇచ్చిండో Revanth Reddy, సేమ్ ఇప్పుడు 2026 జనవరిలో కూడా రేవంత్ అన్న రైతు భరోసా గట్లనే ఇవ్వబోతున్నాడు. మాక్సిమం రైతు భరోసా ఎంతమందికి వచ్చేటటువంటి అవకాశం ఉంది ఇప్పుడు అంటే 2026 జనవరిలో 13, 14, 15 ఈ 3 తేదీలలో మాక్సిమం రైతు భరోసా కనుక సంక్రాంతి రోజే Congress ప్రభుత్వం ఇస్తా అంటున్నారు కాబట్టి ఇచ్చే అవకాశం ఉంటే, ఇప్పుడు నేను జనవరిలో అంటే అందరూ అన్న జనవరి నువ్వు చెప్పిన వాటి ఫైనల్, అట్లా కాదు. ప్రభుత్వం ఏ టైంకి ఇస్తారు ఏం చేస్తారో వాళ్ళకే క్లారిటీ లేదు. వాళ్ళు మాత్రం ఒక లీక్ వార్త ఈరోజు పేపర్లలో కూడా వచ్చింది వార్త, జనవరి 14వ తారీఖు పండగ పూట ఇవ్వబోతున్నారని చెప్పి. నేను అదే చెప్తున్నా మీకు, ఇచ్చే అవకాశం ఉంటే ఒకవేళ జనవరిలోనే ఇచ్చే అవకాశం ఉంటే ఎంతమంది రైతులకు వస్తుందంటే 69,40,000 మంది రైతులకు వస్తుందండి. 69,40,000 మందికి రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఓవరాల్గా దీంట్లో యాడ్ చేస్తే సుమారు 71 లక్షల మందికి రైతు భరోసా వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా యాడ్ అయినటువంటి పట్టా పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. అట్లనే పోయినసారి చాలా మందికి రైతు భరోసా రాలేదు. పోయినసారి కొన్ని తప్పులు జరిగినాయి. కొంతమందికి రైతు భరోసా ఎకరానికి 2 ఎకరాలకు 20 గుంటలకు 10 గుంటలకు కూడా రైతు భరోసా రాలేదు. రానటువంటి వాళ్ళు కూడా లక్షల మంది ఉన్నారు. ఆ రానటువంటి వాళ్ళని కూడా ఇప్పుడు క్యాల్కులేట్ చేసారు. పోయినసారి ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో ఆ రానటువంటి వాళ్ళని క్యాల్కులేట్ చేస్తే సుమారు 71 లక్షల మందికి రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది. అంటే దాదాపు 2 లక్షల మంది రైతు భరోసా యాడ్ చేస్తున్నారు. 2 లక్షల మందికి ఇంకా రైతు భరోసా పాత దాంట్లో రాలే.
అంటే జనవరి 2025లో అప్పుడు ఇచ్చినటువంటి రైతు భరోసా 2 లక్షల మందికి రాలేదు. ఆ 2 లక్షల మందిని ఇప్పుడు యాడ్ చేసిరు. మళ్ళీ యాడ్ చేస్తే వాస్తవానికి పోయినసారేమో 69,40,000 మందికి రైతు భరోసా ఇచ్చారు. ఈసారి 2 లక్షల మందిని యాడ్ చేసి 71 లక్షల మందికి రైతు భరోసా ఇయ్యడానికి రెడీగా ఉన్నారు. ఈ 71 లక్షల మందిలో రైతు భరోసా ఇయ్యడానికి రెడీ ఉంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులు సుమారు 48 లక్షల మంది రైతులు ఉన్నారట. 2-3 ఎకరాలు ఉన్నటువంటి రైతులు 48 నుండి 50 లక్షల మంది ఉంటారండి. అంటే దాదాపు వీళ్ళే ఒక 65 to 70% ఉంటారు. 65 to 70% వీళ్ళే ఉంటారు. 70-75% మంది రైతులు 3 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉన్నారు మన దగ్గర. కాబట్టి ఇప్పుడు రైతు భరోసా ఎంతమందికి? 70 లక్షల మందికి రైతు భరోసా రాబోతున్నది. పోయినసారి రానటువంటి వాళ్ళని కలిపి ఎంత? 70 లక్షల మందికి రైతు భరోసా రాబోతున్నది. ఇది యాసంగి పంటకు సంబంధించినటువంటి అంశం. మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు Congress ప్రభుత్వం ఇవ్వడానికి రెడీగా ఉన్నారంటే ఎవ్రీ సీజన్ ఒక్కొక్క సీజన్కి రైతు భరోసా, మళ్ళీ క్లియర్గా చెప్తున్నా, ఒక్కొక్క సీజన్కి 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, మొత్తం 12 నెలలు. ఈ 12 నెలలకు సంబంధించినటువంటి పంటకు సుమారు 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి Congress ప్రభుత్వం. 9,000 కోట్ల రూపాయలు అంటే ఒక్క సీజన్కి 9,000 కోట్లు అంటే 9 9 18,000 కోట్ల రూపాయలు. 18,000 కోట్ల రూపాయలు Congress ప్రభుత్వం అంటే మొత్తం కలిపి 12 నెలల పంట కలిపి ఖర్చు పెట్టాలి. అయితే పోయినసారి వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు తెలుసా? 9,000 కోట్ల రూపాయలు కదా ఖర్చు పెట్టాల్సింది. పోయినసారి రైతు బంధు ఎంత ఇచ్చారు అనుకుంటారు? దాదాపు 8,744.13 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎంత? 8,744.13 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టాల్సిందేమో 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. దాంట్లోకి వెళ్ళి వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం 8,744 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టిర్రు. ఇక మిగతా పైసలు ఎటుపోయినాయో మరి. ఎందుకు మిగతా పైసలు మిగిలినాయంటే చాలా మందికి రైతు భరోసా ఇయ్యలే, చాలా మందిని కట్ ఆఫ్ చేసిర్రు. కట్ ఆఫ్ చేసిర్రు కాబట్టి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు మిగిలినాయి. ఆ కట్ ఆఫ్ చేసినటువంటి వాళ్ళని కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నారు. ఇప్పుడు యాడ్ చేస్తే 9,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడానికి. ఇప్పుడు 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి Congress ప్రభుత్వం రెడీగా ఉన్నారు. మళ్ళీ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, ఒక్క పంటకు రైతు భరోసా పైసలు Congress ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి మీకోసం. 70 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలంటే యాసంగి పంటకు రైతు భరోసా మీ అకౌంట్లో వేయాలంటే మొత్తం అందరికీ కలిపి 9,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. దాంట్లోకెళ్ళి పోయినసారి Congress ప్రభుత్వం కేవలం 8,744.13 కోట్లే ఖర్చు పెట్టారు. మిగతా పైసలు మిగిలినాయి. మిగలడానికి గల కారణం ఏంటంటే చాలా మందికి రైతు భరోసా పోయినసారి రాలే, 2-3 లక్షల మందికి రాలే. ఆ రానటువంటి వాళ్ళని ఇప్పుడు యాడ్ చేసిరు ఈ రైతు భరోసా యాసంగి పంటకు యాడ్ చేసిరు, వాళ్ళకు కూడా కలిపేస్తారట ఇప్పుడు పైసలు.
కలిపేస్తే ఇప్పుడు 9,000 కోట్ల రూపాయలు బరాబరు వాళ్ళ అకౌంట్లో పడతాయట. 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా డబ్బులు ఇప్పుడు పడబోతున్నాయి రైతులకు. ఎప్పుడు? జనవరి 14వ తారీఖు పండగ పూట వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరి 14వ తారీఖు ఆదివారం అయితే సోమవారం రావచ్చు. మరి ఒకవేళ ఆదివారం వస్తే మాత్రం సోమవారం బుధవారం అట్లా రావచ్చు మ్యాక్సిమం రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు. ఇక మొత్తం ల్యాండ్ ఎంత ఉంది? సరే, ఫార్మర్స్ ఏమో 70 లక్షల మంది, వీళ్ళు ఖర్చు పెడుతున్న ఖర్చు ఏమో 9,000 కోట్లు, సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు సంబంధించి. ఒక 6 నెలల పంటకే 9,000 కోట్లు, సంవత్సరం మొత్తం 18,000 కోట్లు. అయితే రెండు పంటలు కలిపి అంటున్నా 18,000 కోట్లు, 9 9. మరి ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారు రైతు భరోసా వీళ్ళంటే దాదాపు 1,45,00,000 ఎకరాలకు రైతు భరోసా ఇస్తారు. 1,45,00,000 ఎకరాలకు రైతు భరోసా వస్తాయి. 71 లక్షల మంది రైతులకు 1,45,00,000 ఎకరాలకు రైతు భరోసా ఇప్పుడు యాడ్ చేసిర్రు. పోయినసారి దాదాపు 2-3 లక్షల మంది పోయినసారి 2-3 లక్షల మందికి రైతు భరోసా రాలే కదా, వాళ్ళకు ఉన్నటువంటి ల్యాండ్స్ ఇప్పుడు యాడ్ చేసిర్రు. ఇప్పుడు మా నాయుడు ఉన్నాడు, మావానికి 5 ఎకరాల పొలం ఉంటుంది, మావానికి రైతు భరోసా రాలే. మరి 5 ఎకరాల పొలం కూడా రానట్టే కదా, మావానికి రైతు భరోసా రానప్పుడు 5 ఎకరాల పొలం కూడా రానట్టే కదా. అప్పుడు ఏం చేస్తారు, ఈ యాసంగి పంటకు నాయుడుకు సంబంధించినటువంటి 5 ఎకరాల పొలం యాడ్ చేసిరు, ఆయన పేరు యాడ్ చేసిరు, ఆయనకు రైతు భరోసా 5 ఎకరాలకు పడుతుంది. ఇప్పుడు ఆయన 5 ఎకరాలు సాగు చేస్తుంది కాబట్టి అట్లా నాయుడు పేరు కూడా యాడ్ చేసి ఇప్పుడు మొత్తం ఎంత, I mean కంప్లీట్గా పోయినసారి రానటువంటి వాళ్ళు ఇప్పుడు అంతా యాడ్ చేసి దాదాపు 1,50,00,000 మందికి రైతు భరోసా ఇస్తున్నారు. 1,50,00,000 మందికి, I mean 1,50,00,000 ఎకరాలకు, సారీ 1,45,00,000 ఎకరాలకు పోయినసారి రైతు భరోసా వచ్చింది. 1,50,00,000 ఎకరాలకు ఇప్పుడు రైతు భరోసా అంటే సుమారు ఎంత, 5 లక్షల ఎకరాలను యాడ్ చేసినారు. కాబట్టి ఇప్పుడు 1,50,00,000 ఎకరాలకు రైతు భరోసా, 71 లక్షల మందికి రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. దీంట్లో ఇక మ్యాక్సిమం పంట పండినటువంటి భూములు ఒక 3 నుండి 4 లక్షల ఎకరాలు కట్టయ్యే అవకాశం కనబడుతున్నది. 1,50,00,000 ఎకరాల నుండి ఒక 3-4 లక్షల ఎకరాలు కట్ చేస్తారు. ఎందుకంటే బీడున్నటువంటి భూములు, పడవబడ్డటువంటి భూములు, పనికిరానటువంటి భూములు కొన్ని ఉన్నాయి. గుట్టలు పుట్టలు రాళ్ళు సాగు చేయనటువంటి భూములకు కూడా పట్టాలు ఉన్నాయి, అవన్నీ క్యాన్సిల్ చేస్తారట. కాబట్టి ఇక్కడ భూములు కనుక ఒకవేళ కొట్టేస్తే రైతులకు కూడా కొట్టేస్తారు. ఇక్కడ అంటే 71 లక్షల మంది ఉన్నారు కదా, దీంట్లోకి 1 లక్ష మంది ఎగిరిపోయేటటువంటి అవకాశం ఉంది. 1,00,000 మంది పోవచ్చు. ఇక్కడ ల్యాండ్ కట్ అయితే ఇక్కడ రైతులు కూడా కట్ అవుతారు. కాబట్టి ఓవరాల్గా ఒక 70 లక్షల మందికి వచ్చే అవకాశం ఉంది. 70,50,000 మందో అట్లా వచ్చే అవకాశం ఉంది రైతు భరోసా. 9,000 కోట్ల రూపాయలు టెన్షన్గా విడుదల చేయడానికి Congress ప్రభుత్వం రెడీగా ఉన్నారు. సుమారు 1,50,00,000 ఎకరాలకు రైతు భరోసా ఎన్నికలు రెడీగా ఉన్నారు. ఇది క్లియర్ కట్ డేటా ఇట్లా రాబోతా ఉంది. ఇదంతా మీకు అర్థం కావాలనేటటువంటి ఆలోచనతో ఒకటికి రెండు సార్లు మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నా. సుమారు 71 లక్షల మందికి రైతు భరోసా వస్తే 1,45.73 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఉంది. తర్వాత నువ్వు 1,50,00,000 ఎకరాలకు ఇప్పుడు యాడ్ చేసి వేస్తూ ఉన్నారు. అన్ని భూములకు రాబోతా ఉన్నాయి రైతు భరోసా. సుమారు 9,000 కోట్ల రూపాయలు రాబోతా ఉంది. సో జనవరిలో రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశం ఉంటుందట, 14వ తారీఖు అని చెప్పి కొంత వినబడుతున్నటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, అందరికి అర్థం కావాలి. ఎందుకంటే మస్తుగా ఫోన్ చేస్తారు, ఫోన్లు చేయకూరు, మీకు కాల్మొక్తో దండం పెడతా. ఎందుకంటే నేను అన్ని ఫోన్లు లేపలేకపోతున్నా. నేను మీకు వీడియోలలోనే చెప్తా, రోజు ఇస్తా అప్డేట్. రైతు భరోసా గురించి మనం రోజు మాట్లాడుకుందాం, క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఏం జరగబోతుంది, ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటారు, ఏం చేస్తారు, ఏం కథ అనేది మొత్తం మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఫోన్లు అయితే చేయకూర్రి, నేను క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు మాట్లాడే కార్యక్రమం చేస్తాను. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.